Hi friends, welcome to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీ అందరితో ఒక మంచి కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మన ఛానల్లో దసరా స్పెషల్ ఆఫర్స్ అయితే చాలా నడుస్తున్నాయి ఫ్రెండ్స్. నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీకు ఏ ప్రోడక్ట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మన దగ్గర ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ అండి. Cash on delivery not available అండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. All over India courier available అండి. మీకు ఇంకా మంచి మంచి ఆఫర్స్ కావాలి, అప్డేట్స్ కావాలంటే నేను ఇచ్చిన కమ్యూనిటీ గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, ఆ లింక్లో కూడా జాయిన్ అవ్వండి. డైలీ 500 to 600 updates ఇస్తామండి. అన్నీ దసరా స్పెషల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ప్రతి కస్టమర్సు హ్యాపీగా ఫీల్ అయ్యి మనకి మంచి మంచిగా వీడియోస్ షేర్ చేస్తున్నారండి. మీరు కూడా ఈ ఆఫర్స్ మిస్ కాకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మీకు ఏ ప్రోడక్ట్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఎక్కడికైనా పంపిస్తామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. దసరాకి లంగా ఓణీలు, మంచి మంచి కలెక్షన్స్, మంచి ఆఫర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. త్వరగా బుక్ చేసుకోండి. చంద్రహారం అండి, 5 లేయర్స్ చంద్రహారము. ఇది బ్లాక్ బీడ్స్ అండి. ఈ బ్లాక్ బీడ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. కాస్ట్ ఓన్లీ 300 ప్లస్ షిప్పింగ్ అనుకుంటాను ఫ్రెండ్స్. అసలు చూడండి బ్లాక్ బీడ్స్ ఎంత బాగున్నాయో. ఇవి ఈ టైపు గోల్డ్లో కూడా చేపిస్తున్నారండి. ఇలాంటి బ్లాక్ బీడ్స్ చాలామంది గోల్డ్లో కూడా మీకు కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.